నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రొద్దుటూరులో వలస కార్మికులకు, అడ్డా కూలీలుగా పనిచేస్తున్న వ్యక్తులకు, అదేవిధంగా రిక్షా కార్మికులకు, హమాలీ పనిచేసి మూటలు మోసే వ్యక్తులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మినిమం ఒక పదివేల రూపాయలు నెలవారీగా వాళ్ళ జీతభత్యాలు, వాళ్ళ అవసరాలకు, వాళ్ళ ఈ ప్రతి పొద్దున్నే ఐదున్నరకు వచ్చి దాదాపు పని కోసం వెయిట్ చేస్తున్న వీళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా వెంటనే ఒక పదివేల రూపాయలు అమలు చేసే విధంగా ఏర్పాటు చేయాలి. అది మా Mahajana Rashtra Samithi ఒక డిమాండ్గా ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి మన్నాడు బుధవారము ఇరవై తొమ్మిదో తారీఖు ప్రొద్దుటూరు ఎన్జిఓ ఆఫీస్లో మనకు ఒక మీటింగ్ ఉంటుంది. ఆ మీటింగ్ విషయాల్లో కూడా మన కార్మికులందరూ ఆధార్ కార్డు, ఒక ఫోటో తీసుకొని వచ్చి ఆ సభ్యత్వం నమోదు చేసుకొని రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతమంది అయితే కార్మికులు ఉన్నారో ఆ విషయాలన్నీ కూడా మనము కలెక్టర్ గారికి, తర్వాత సీఎం గారికి కూడా తెలియజేసే విధంగా పనిచేయాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఖచ్చితంగా ప్రతిరోజు అనేక విధాలుగా ఇబ్బందులు గురయ్యి దూర ప్రాంతాల నుంచి, పల్లెల నుంచి ఇక్కడ పని కోసం వేచి చూస్తూ గంటల తరబడి నిరీక్షణతో ఓ రోజు టైము పని దొరక్క, ఓ రోజు దొరికి రకరకాలుగా ఇబ్బందులు గురయ్యి వాళ్ళ జీవనాలు ఉన్నాయి. వాళ్ళ పిల్లల చదువుల కోసం కూడా చాలా వరకు ఇబ్బందులు గురవుతారు. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వము అడ్డా కూలీలకు, అడ్డా కార్మికులకు, వలస కార్మికులకు, అదేవిధంగా రిక్షా కార్మికులకు, హమాలి మూటలు మోసుకునే హమాలీలకు కూడా న్యాయం చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలని మహాజన రాష్ట్ర ఒక డిమాండ్ చేస్తున్నాం. జై మహాజన, జై మహాజన, జై మహాజన.
జై మహాజన, జై మహాజన, జై మహాజన,
అడ్డా కూలీలు, అడ్డా కూలీలు, అడ్డా కూలీలు.
జై జై.